ఈరోజు మన టాపిక్ ఏంటంటే Nalgonda జిల్లాలో బొప్పారం దగ్గర Musi dam ఒక ఫుల్ మస్త్ సెల్ఫీ స్పాట్. నీళ్లు, గేట్లు, ఓపెన్ వ్యూ, ఫోటోలు అదిరిపోతాయి. కానీ ఇది ఫోటోలకే కాదు, ఇది మన ప్రాంత రైతుల లైఫ్ లైన్. ఇదే Musi Project. ఈ డ్యామ్ 1954లో స్టార్ట్ అయింది, 1963లో కంప్లీట్ చేశారు. సుమారు 4.6 టీఎంసీల నీరు ఇక్కడ స్టోర్ అవుతుంది. వర్షాలు పడితే నీరు ఇక్కడే ఆపి వేసవిలో పంటలకి వదులుతారు. ఇక్కడ మొత్తం 30 గేట్లున్నాయి. వర్షాలు గట్టిగా పడితే ఈ గేట్లు ఎత్తి నీటిని రిలీజ్ చేస్తారు, కింద ఊళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా. ఇక్కడ్నించి ఎడమ కాల్వ, కుడి కాల్వల ద్వారా సుమారు 30,000 ఎకరాల పొలాలకు నీరు పోతుంది. మొత్తం 42 గ్రామాలు, 6 మండలాలు ఈ నీటిపైనే బతుకుతున్నాయి. కానీ టైం గడిచే కొద్దీ కాల్వల్లో మట్టి, గేట్లు పాతబడ్డం వల్ల కొంచెం ఇష్యూస్ వచ్చాయి. అందుకే ఇప్పుడైతే గవర్నమెంట్ రిపేర్లు, అప్గ్రేడ్స్ చేస్తోంది. మొత్తానికి చెప్పాలంటే ప్రకృతి అందం కావాలన్నా, ఈ వ్యూని ఎంజాయ్ చేయాలన్నా ఒకసారి ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం. ఇక్కడ ఫోటోలు తీసుకుంటే అదిరిపోతుంది, ఇంకా వీడియో తీస్తే చెప్పలేం. మన నీటి సంపదను కాపాడుకుందాం, మన భవిష్యత్తును నిలబెట్టుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.